పావనం పావనానాం యత్ మనకి శ్వేతాశ్వతరోపనిషత్తులో వస్తుంది. చేతనం చేతనానాం జ్యోతి జ్యోతిషాం జ్యోతి, ఏదైతే వెలుగులకే వెలుగై ఉందో, అంటే అన్ని వెలుగులకి వెలుగిచ్చేది, అటువంటి ఆ పరమాత్మ పవిత్రమైన వాటన్నిటికన్నా కూడా పవిత్రమైన వాడు. భగవంతుడు మనకి భగవద్గీతలో జ్ఞానం కన్నా పవిత్రమైంది లేదు అన్నాడు. పవిత్రమిహ విద్యతే, జ్ఞానం కన్నా పవిత్రమైన వస్తువు మరొకటి లేదు అంటే జ్ఞానస్వరూపుడు పరమాత్మ. పావనమైన వాటికి, పవిత్రమైన వాటన్నిటికన్నా కూడా పవిత్రమైనటువంటి ఆ పరమాత్మ లోకంలోని అజ్ఞానాలనేటువంటి ఆ చీకట్లని అన్నిటినీ కూడా క్షీణింపజేసేటువంటి తత్వస్వరూపము ఆ పరమాత్మ. అటువంటి ఆ పరమాత్మ యొక్క అంతఃపూజని నీకు ఇప్పుడు చెప్తాను, శ్రద్ధగా విను అని భగవంతుడు ప్రారంభించి ఎందుకు ఈ బాహ్య పూజ చేసుకోవాలి రెండు కారణాలు చెప్పాడు. ఒకటి, పవిత్రం చేయటం అంటే పాపాలు పోగొట్టడం. రెండవది, పూర్ణ జ్ఞానస్వరూపంగా ఉండేటువంటి ఆ పరమాత్మ జ్ఞానంలోనే మనల్ని కలిపేస్తాడు. అందువల్ల సర్వతమసాం క్షయ, అన్ని చీకట్లు కూడా పోతూ ఉన్నాయి. అంటే అజ్ఞానము నశించి జ్ఞానప్రకాశం కలుగుతోంది. ఇటువంటి ఈ ఆంతర పూజ చేసుకోవటం వల్ల, బాహ్య పూజ చేసుకోవటం వల్ల, కాబట్టి అక్కడ ఈ ఆంతర పూజని గురించి, అంతఃపూజని గురించి, అంతఃపూజనం ఆత్మనః, అంతఃపూజ అంతఃపూజనం రెండిటికీ అర్థం ఒకటే. ఆ అంతఃపూజనం అంతఃపూజని గురించి నీకు చెప్తూ ఉన్నాను వినవయ్యా అని చెప్పి ఆ వశిష్ఠుల వారితో పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు. ఎప్పుడు చేయాలండి ఈ పూజ అనే ప్రశ్న వస్తుంది. పూజ అనగానే మనం సమయం ఎప్పుడు, ఏ సమయంలో చేయాలి, చాలా ముఖ్యమైంది. సమయపాలన అనేది చాలా ముఖ్యమైంది. అది చెప్తారు, ఉపదేశం చేస్తారు, మనం కూడా అడిగి తెలుసుకోవాలి. సమయం ఏ సమయంలో చేయాలి, ఎప్పుడు పడితే అప్పుడు చేయటమా, చేయొచ్చా అనే ప్రశ్న వస్తుంది. ఈ ఆంతర పూజ అనేది ఎప్పుడు చేయాలి అని అంటే దానికి సమయాన్ని చెప్తున్నాడు. ఎటువంటి సమయం అది? నడుస్తున్న వాడికి, నించున్న వాడికి, మేల్కొని ఉన్నవాడికి, నిద్రపోతున్న వాడికి, ఇలా ప్రతి ఒక్కడికి సంబంధించింది. అంటే ఏమిటి అర్థం? అందరికీ సంబంధించింది అంటే ఎప్పుడైనా చేయొచ్చు అని అర్థం. ఎప్పుడైనా చేయొచ్చు ప్రశ్న ఒకటే కాదు, రోజంతా చేస్తూ ఉండాలి అని. ఇది మళ్ళీ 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 గుర్తు చేసుకుని లోపల నిరంతరంగా చేసుకునే భావన, నిరంతరంగా చేసే ఒక ధ్యాన పూజ, దాన్నే ఆంతర పూజ అని భగవంతుడు ఇక్కడ పిలుస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. ప్రతి అవస్థలో కూడా చేయాల్సినటువంటి పూజ ఇది. అన్ని విధాలైన వ్యవహారాల్లో కూడా అనుగతంగా అనుస్యూతంగా ఉండేది. అన్ని వ్యవహారాల్లో గుర్తు చేసుకోవయ్యా నువ్వు భగవంతుడిని, ఆ పరమాత్మని. అదే ఆంతర పూజ. నువ్వు అన్ని పనులు చేస్తున్నావు కదా, ఆ ప్రతి పని నీతో చేయిస్తున్నది ఎవరు?
ఆ ప్రతి పనిలో నీకు అది ప్రకాశించి కనిపించేలాగా చేస్తున్నది ఎవరు? అదే పరమాత్మ అనుకో. ఆయన్నే నువ్వు భావన చేయి. ఆ భావనే ధ్యానం, ఆ ధ్యానమే పూజ, అదే ధ్యాన పూజ, అదే ఆంతర పూజ అని అలా చాలా చమత్కారంగా భగవంతుడు ఇక్కడ ఉపదేశం చేస్తూ అక్కడ ఈ అన్నిటికీ కూడా అంతఃసారంగా ఉండేటువంటి ఆ పరమాత్మ యొక్క పూజ, దాన్నే ధ్యానము అంటారు. ఆ ధ్యానమే ఇక్కడ పూజగా పిలువబడుతోంది. సర్వాచారగత పూజ. సర్వాచారగత, ఆచారం లేకుండా పూజ చేయకూడదు కదా. అంటే మనం ఎంగిల్ చేత్తో పూజ చేయకూడదు. ఎంగిల్ చేయకూడదు అనేది ఆచారం. ఎందుకు అంటే అది పనికి రాదు, అది ఆరోగ్యానికి మంచిది కాదు. ఏది ఆరోగ్యాన్ని పాడు చేస్తుందో అది ఆచారం కాదు, గుర్తుపెట్టుకోండి. ఏది ఆరోగ్యాన్ని ఇస్తుందో అది ఆచారం, అంతే. అదే కిటుకు. ఎందుకంటే ఆచారం అంటే ఆరోగ్యంగా ఉండేందుకోసం. ఇంకా ఆచారవంతులు అంటే ఎవరో ఒకళ్ళు మాత్రమే ఆచారవంతులుగా ఉండాలి అని కాదు. ఆరోగ్యం కోరే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆచారవంతులుగా ఉండాలి. సమాజం అంతా ఆచారంగా ఉండాలి, ప్రతి ఇల్లు ఆచారంగా ఉండాలి, ప్రతి వ్యక్తి కూడా ఆచారవంతుడిగా ఉండాలి. ఆచారం లేకపోతే ఎలా? అందువల్ల ఏమిటి ఆచారం దేనికి? సర్వాచారగత. ఆచారం అనే దానికి ఇంకొక అర్థం ఉంది, మనం చేసే వ్యవహారం. ఆచరతి అంటే మనం ఏ పని కోసమైతే నడుస్తున్నామో, తిరుగుతున్నామో, కదులుతున్నామో, మాట్లాడుతున్నామో, చూస్తున్నామో, వింటున్నామో, ఇవన్నీ కూడా ఆచారమే ఇంకొక అర్థంలో తీసుకుంటే. కాబట్టి సర్వాచారగత అంటే సర్వ వ్యవహారాల్లో కూడా అంతఃసారంగా, అనుగతంగా, అనుస్యూతంగా ఉండేటువంటిది, అటువంటిది ఈ పూజ. సర్వాచారగత పూజ నిత్యం ధ్యానాత్మిక త్వయం. అయితే ఇది ఎట్లా ఉంటుందండి ఈ పూజ అంటే? ఇది ధ్యానాత్మిక. ఇక్కడ అక్కడ ఏం చెప్పుకున్నాము, మనం బయట విగ్రహానికి పూజ చేసేప్పుడు మంచి మంచి పుష్పాలు తెచ్చుకోవాలి, భక్తిగా గంధం తీసుకోవాలి, భక్తిగా మంచి నీళ్లు తెచ్చుకోవాలి, ఆ నీళ్లతో అభిషేకం చేయాలి. ఇలా చేసేటువంటి పూజ అంటే బాహ్య ద్రవ్యాలతో చేసేటువంటి బాహ్య పూజ. అలాగే ఇక్కడ ఇంకొక విధమైన బాహ్య పూజ ఉంది. ఏమిటా బాహ్య పూజ అనంటే మన ఇంద్రియాలనే, మన మనస్సునే, మన బుద్ధినే పుష్పంగా అర్పించటం. ఇది ఒక బాహ్య పూజా క్రమం మనం చెప్పుకున్నాం. విశ్వరూపంగా ఉండే పరమాత్మకి నువ్వు ఎక్కడి నుంచి తెస్తావు పూలు? విశ్వరూపంగా ఉండే పరమాత్మకి నైవేద్యం ఎక్కడి నుంచి పెడతావు నువ్వు? బకెట్లలో పెడితే ఎక్కడ సరిపోతుంది? కాబట్టి దాన్ని అందుకనే భావన చేసి ధ్యాన రూపంగా చేసి చేసేటువంటి నైవేద్యం. అంటే మూడు విధానాలు బాహ్య పూజలో, రెండు విధానాలు. ఒకటి మనం బయట చేసేది, అది కనిపించేలాగా లోకం కోసం, లోకాన్ని ధర్మ మార్గంలో నడిపించేందుకోసం. లోపల ఇంకొక పూజ జరుగుతూ ఉంటుంది. స్వామిజీ వారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు, బయట జరిగే పూజ మీరు చూస్తూ ఉన్నారు, ఇది కాకుండా నవరాత్రుల్లో చెప్పారు లోపల వేరే పూజ జరుగుతూ ఉంటుంది అని.
దానికి అర్థం అదే. లోపల జరిగే పూజ విశ్వరూప సందర్శనం, విశ్వరూపంగా ఉండే ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవటం. నవరాత్రుల్లో మంటపం వెనకాల ఒక చిత్రపటం ఉంటుంది. అది కొందరికి కనిపిస్తుంది, కొందరికి కనిపించదు. కొన్నిసార్లు కెమెరాలో చూపించినప్పుడు మీరు కూడా చూసి ఉంటారు. అక్కడ అమ్మవారి విశ్వరూపం ఒక చిత్రపటం అక్కడ ఉంటుంది. ఒక భక్తుడు గీసి ఇచ్చాడు, మన పలమనేరు భక్తుడు. అది అక్కడ పెట్టించారు స్వామిజీ, విశ్వరూపం ఇది ఇక్కడ ఉండని అని. ఆ విశ్వరూప ధ్యానం లోపల జరుగుతూ ఉంటుంది. ఇది బాహ్య పూజలో రెండవ విధానం. ఇక పూర్తిగా ఈ విశ్వరూపం అంతా కూడా బాగా అయిన తరువాత, అది సిద్ధించిన తరువాత అప్పుడు ఇంకా పూర్తిగా ఆంతర పూజ, ధ్యానం. ఆ ధ్యాన స్థితిలో చేసేటువంటి పూజ. ఆ ధ్యాన స్థితిలో చేసే పూజ ఎప్పుడు చేయాలి అని అంటే అది ఇంకా నిరంతరం. అది ఇక దానికి ఈ సమయము, ఆ సమయము, ఈ నెల, అది ఆ పక్షము, ఈ తిథి అనేటువంటివన్నీ కూడా ఉండవు. అది ఆంతర పూజ. అటువంటి ఆ ఆంతర పూజ ధ్యానమే అనే దాన్నే అంతఃపూజ అని కూడా, ఆంతర పూజ, అంతఃపూజ రెండిటికి అర్థం ఒకటే.